Hi friends, welcome back to our channel. So ఇక్కడ ఎగ్ ఫ్రై చేయడానికి ఎగ్స్ని బాయిల్ అవ్వడానికి పెట్టేశానండి. వాటర్ వేసి ఒక బౌల్లో ఇక్కడ నేనైతే 6 ఎగ్స్ తీసుకున్నాను. మీరు క్వాంటిటీ ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు, ఓకేనా. సో ఇలా వాటర్లో ఎగ్స్ వేసేసి అందులో ఉప్పు వేసుకోవాలి. లావు ఉప్పు ఉంటుంది కదా, అది వేసేసుకొని ఇంకా ఎగ్స్ని బాయిల్ చేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లో ఒక 10 to 12 minutes వరకు బాయిల్ చేసేయాలి. ఓకే అండి. సో ఎగ్స్ని ఇలా బాయిల్ చేసుకొని సో వీటిని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలి. సో ఇలా మీరు ఏ సైజులో అన్నా కట్ చేసుకోవచ్చండి. సో నేనైతే ఇలా చిన్నగా కట్ చేస్తున్నాను. అన్ని ఎగ్స్ని ఇలానే కట్ చేసుకోవాలి. సో దాల్ రైస్లో సైడ్ డిష్లా చాలా బాగుంటుందండి. అండ్ చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా క్విక్గా అయితే చేసేయచ్చు. ఎగ్స్ని మీరు ప్రెషర్ కుక్కర్లో వేసి ఒక 2 విజిల్స్ పెట్టినా చాలా తొందరగా బాయిల్డ్ అయిపోతాయి. చాలా వేడిగా ఉన్నాయి ఇవి, చూస్తున్నారు కదా, పొగలు వస్తున్నాయి. లేట్ అయిపోయింది ఈరోజు. ఓకే అండి. సో అన్నీ ఇలా కట్ చేసుకోవాలి. ఓకే అండి. సో ఇక్కడైతే కడాయి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేనైతే ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేశాను. సో ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం బాయిల్ చేసి కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు ఎక్కువ యాడ్ చేయకూడదండి, పసుపు స్మెల్ వస్తుంది, ఓకేనా. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్. ఇప్పుడు ఇందులోనే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇందులోనే టేస్ట్కి సరిపడినంత ఉప్పు కూడా ఇలా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఎగ్స్ని కొద్దిగా బాగా ఫ్రై చేసుకోవాలి. కలర్ చేంజ్ అయ్యేంత వరకు కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్ డిష్ అండి, చాలా ఈజీగా చాలా క్విక్గా రెడీ అయిపోతుంది. సో సైడ్ డిష్లోకి ఏం లేనప్పుడు ఇలా చేసుకోండి.
ఓకే అండి, సో మీడియం ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు ఇందులో కారం పొడి యాడ్ చేసుకోవాలి. సో కారం పొడి మీ ఇష్టం అండి, మీరు ఎంత స్పైసీగా తింటే అంత యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇక్కడ నేనైతే 1 టీ స్పూన్ వరకు యాడ్ చేశాను. యాడ్ చేసుకొని దీన్ని మిక్స్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఒక 3 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో పెట్టేయాలి. సో ఇలా దాల్ రైస్లో చాలా బాగుంటుందండి. సైడ్ డిష్లా జస్ట్ రైస్లో కూడా ఇలానే తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఓకే అండి, సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక 2 to 3 minutes వరకు ఇలానే పెట్టేయాలి. ఆ తర్వాత మన ఎగ్ ఫ్రై ఈజీగా రెడీ అయిపోతుంది. ఓకేనా? సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.